Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
తన వల్ల ప్రజలకు జరిగిన ద్రోహం వల్ల ధర్మరాజు భయపడుతూ బాధపడ్డాడు అనుకున్నాం కదా. ధర్మాలను తెలుసుకోవాలనే కోరికతో కురుక్షేత్రంలో ఎక్కడైతే భీష్ముడు పడ్డాడో అక్కడికి వెళ్ళాడు. ఎటు తిరిగి ఆయన పితామహుడు కదా, గురువుతో సమానము, తండ్రితో సమానము, దేవుడితో సమానము. అక్కడికి వెళ్ళాడు. ఆయనతో పాటుగా ఆయన నలుగురు తమ్ముళ్ళు కూడా వెళ్ళారు అక్కడికి. వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన వారందరూ కూడా మంచి గుర్రాలతో కట్టబడిన రథాలనెక్కి ధర్మరాజును అనుసరించారు. శ్రీకృష్ణుడు కూడా అర్జునుడితో పాటు రథంపై వెళ్ళాడు. వారందరితో కూడి ఉన్నటువంటి ధర్మరాజు యక్షులతో కూడిన కుబేరుడిలాగా ప్రకాశించాడు. వారు భీష్ముని సమీపించారు. బాగుంది వీళ్ళదంతా, చాలా బాగుంది. పాండవులు వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ యొక్క టీవీ, వాళ్ళ యొక్క అంత బాగుంది, ఆ సందేహం లేదు. వాళ్ళందరూ చేరుకొని భీష్మ పితామహుడి దగ్గరకు వచ్చారు. ఆ భీష్ముడు స్వర్గం నుండి జారిపడిన దేవతామూర్తిలాగా నేలపై పడి ఉన్నాడు. ఆ స్వామిని చూస్తేనే వీళ్లకు స్వర్గం నుంచి పడినటువంటి ఒక దేవత ఎక్కడో ఎగురుతూ ఎగురుతూ కింద పడినట్టుగా ఉంది. ఒక పెద్ద దేవత కింద పడినట్టుగా ఉంది. పాండవులు శ్రీకృష్ణుడితో సహా సపరివారంగా ఆయనకు నమస్కరించారు. వెళ్ళిన వాళ్ళు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశారు. ఎటుదిరిగి ఆయన పెద్ద ఆయన కదా. ఆ సమయంలో అక్కడ బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజఋషులు అందరూ కూడా భరత వంశోత్తముడైనటువంటి భీష్ముడిని చూసేందుకై అక్కడ అందరూ చేరుకున్నారు. ఎప్పుడు వీళ్ళు వచ్చారో మిగతా వాళ్ళందరూ వచ్చారు. పర్వతుడు, నారదుడు, ధౌమ్యుడు, పూజ్యుడైన వ్యాసుడు, బృహదాశ్వుడు, భరద్వాజుడు అందరూ కూడా శిష్యులతో కూడిన పరశురాముడు, వశిష్ఠుడు, ఇంద్రప్రమదుడు, త్రితుడు, గృత్సమదుడు, అసితుడు, కక్షివంతుడు, గౌతముడు, అత్రి, విశ్వామిత్రుడు, సుదర్శనుడు, శుకుడు, కశ్యపుడు, అంగీరసుడు మొదలైన పవిత్రులైన మహర్షులు శిష్యులతో కూడి అక్కడికి వచ్చారు. సపరివారంగా, సకుటుంబ సపరివార సమేతంగా అందరూ గుమిగూడారు. ఒక్కర ఇద్దర కొన్ని వేల మంది మహర్షులంతా వచ్చారు అక్కడ. దేశకాలాల విభాగాన్ని, ధర్మాల్ని అన్నీ తెలిసినటువంటి వసువులలో గొప్పవాడైనటువంటి భీష్ముడు అక్కడికి వచ్చిన ఆ మహాత్ములందరినీ చూసి వారిని తన మాటలతో గౌరవించాడు. కింద పడినప్పటికి కూడా మహానుభావుడు తన కంటితో, తన మాటలతో అందరినీ గౌరవించాడు. లేచి నిల్చోలేడు కదా, శరశయనంలో పడుకున్నాడు కదా పాపం. జగన్నాథుడు తన మాయాశక్తితో మానవ దేహాన్ని ధరించిన వాడైనటువంటి శ్రీకృష్ణుడు ఒక ప్రక్క కూర్చొని ఉన్నాడు. ఆయన ప్రభావం భీష్ముడికి బాగా తెలుసు. భీష్ముడికి తెలియకుంటుందా మా మాయాలీల ప్రభు విచారంగా? భీష్ముడు ఆయనను హృదయంలో ధ్యానిస్తూ పూజిస్తూ ఉన్నాడు. హృదయంలోనే శ్రీకృష్ణుడిని ధ్యానం చేస్తూ పూజిస్తూ ఉన్నాడు. పాండవులు వినయంతోనూ ప్రేమతోనూ ఆయనకు దగ్గరగా కూర్చున్నారు. ఆయనకు వారిని చూడటంతోనే ప్రేమతో కన్నీళ్లు నిండాయి. వారు ఆయనకు సరిగ్గా కనిపించలేదు. పాండవులతో భీష్ముడిలా అన్న భీష్ముడు ఇలా అంటున్నాడట, అయ్యో ఎంత కష్టం వచ్చింది, ఎంతటి అన్యాయం జరిగిపోయింది. ఓ పాండవులారా, మీరు ధర్మాచరణ చేస్తూ శ్రీకృష్ణుని ఆశ్రయించుకొని జీవిస్తూ ఉన్నారు కదా. మీరు అటువంటి మీకు కూడా జీవితంలో ఎన్నో కష్టాలు కలగటం అనేది తగదు కదా. పాండు మహారాజు మరణించిన నాటికి కోడలైన కుంతి చిన్న పిల్లల తల్లి. ఆమె తన పిల్లలతో పాటు ఎన్నో కష్టాలు అనుభవించింది. మీకు కూడా చాలా కష్టాలు కలిగాయి. అదంతా కాల ప్రభావమే అని నేను తలుస్తూ ఉన్నాను. ఇదంతా కా కాల ప్రభావం. కాలంలో కలిసిన వాళ్ళు కాలం చెప్పినట్టు వినాలి కదా. ఎన్ని కష్టాలు పాండవులకి వచ్చాయే. ఎందుకంటే పాండవులు కౌరవులు అందరూ నాకు సమం కదా నాకు. కానీ ధర్మాన్ని ఆశ్రయించిన వాళ్ళు, శ్రీకృష్ణుడే దగ్గరుండేటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా వచ్చిందే అని నేను చాలా బాధపడుతున్నాను. కానీ కాల ప్రభావం ఎవరిని వదలదు కదా.
అనుకొని నేను చింతిస్తున్నాను. ఎందుకంటే మేఘాల గుంపు వాయుదేవుడి ఆధీనంలో ఉండినట్లుగా లోకపాలకులతో సహా ఈ జగత్తంతా కాలపురుషుని ఆధీనంలో ఉంటుంది కదా. ఇదంతా కాలపురుషుడే చేస్తున్నాడు. కాలపురుషుడు ఆధీనంలో ఉన్నాం కాబట్టి మనమందరూ ఈ ప్రపంచమంతా కూడా అట్లనే నడుస్తూ ఉంటుంది కదా. ప్రపంచమంతాను సాక్షాత్ ధర్మరాజు రాజై ఉండగా భీముడు గదను, అన్ని అస్త్రాలు తెలిసిన అర్జునుడు గాండీవాన్ని పట్టుకొని రక్షిస్తూ ఉండగా, శ్రీకృష్ణుడు నీకు మిత్రుడై రక్షకుడై ఉండగా ఆపదలు వచ్చాయి ధర్మ. ధర్మజ, ఇది కాల ప్రభావం అయ్యా. నీ చుట్టూ చూడు ఎట్లా ఉన్నారు. భీముడున్నాడు, అర్జునుడున్నాడు, శ్రీకృష్ణుడే ఉన్నాడు. అటువంటప్పుడు కాల ప్రభావం నీకు కూడా వచ్చి పడింది. ఓ ధర్మరాజా, ఈ శ్రీకృష్ణుడు ఎప్పుడు ఏమి చేయాలనుకుంటాడో ఎవరికీ తెలియదు. నీ వెంట ఉండే ఉన్నాడు చూడండి. నీ వెంట ఉండే ఉన్నట్టుగా, నీ వెంట ఉండే లేనట్టుగా, మీతో చేయించి నేను చేయలేదన్నట్టుగా, మీతో చేసింది నేనే చేశానన్నట్టుగా, ఇంకేంటో ఒకటి అర్థం కావటం లేదు ఈ లీలలు నాకు. అర్జునుడితో చేయించి నేను చేయలేదు అన్నాడు. అర్జునుడితో వైరాగ్యం ఇప్పించి నేను కాదు అది వేసింది, నువ్వు తీసుకో బాణం మళ్ళీ పెట్టు అన్నాడు. విడిపించింది నేనే అన్నాడు, తీసుకుంది నేనే అన్నాడు, చంపువాణ్ణి అనింది నేనే, ఎందుకు చంపావు అనింది. బాబోయ్, ఒక్కటే అర్థం కావటం లేదు. ఈ కృష్ణుడి యొక్క సంకల్పం అత్యద్భుతమైనటువంటిది. ఈశ్వర సంకల్పాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించిన పండితులు కూడా మోహాన్ని పొందారు. వాళ్ళందరూ కూడా తెలుసుకోలేకపోయారు. అట్లనే ప్రత్యక్షంగా కూడా తెలుసుకోలేకపోతున్నాం. ఇక ఈయన గారు కనపడకపోతే మనం కర్మలో దొరికినప్పుడు ఇంకెంత బాధపడాల్సి వస్తుందో. జతలోనే ఉండి నేను చేశానంటారు, ఒక పని నేను చేయలేదంటారు, నేను చెప్పానంటారు, నేను చెప్పలేదంటారు, నేను చెప్పినట్టుగా చేశాను నేను అంటారు, అంతా నాదే అంటారు, లేదు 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 అంతా నీ కర్మనే అంటారు. ఇప్పుడే ఇట్లా జరుగుతూ ఉంటే ఇక ఈయన లేనప్పుడు ఎట్లా జరుగుతుందో తెలియదు, ఈయన మాయమైపోయినప్పుడు. కనుక ఇదంతా దైవానికి ఆధీనమై ఉన్నదని నిశ్చయించుకొని ఆ ఈశ్వరుణ్ణి అనుసరిస్తూ రాజువై ప్రజలను రక్షించు, చాలు దుఃఖం ఇంక నీకు.
For more videos like this, subscribe Big T V channel.